హారతి.
అవును సురేఖ, నీ పుట్టినరోజు కూడా దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
ఎన్ని సంవత్సరాలైనా మీరే నా భర్తగా ఉండాలని కోరుకున్నాను.
అంటే సంవత్సరం సంవత్సరం మొగుడిని మార్చేస్తావా? Spelling mistake. ఎన్ని జన్మలకైనా అనాలి.
ఇది భక్తి ఫ్యామిలీ.
ఏమండి కాఫీ.
Thanks.
ఏమండి ఎన్నేళ్ళు ఎదురు చూసినా నా కడుపు పండటం లేదు. ఇట్టే పిల్లలు పుట్టించే స్పెషలిస్టు బెజవాడలో ఉన్నట్ట. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళొస్తానండి.
నోర్మి, ఆ డాక్టర్ నాకంటే మొనగాడా? ఇంకోసారి ట్రై చేస్తాను లేవే.
10 ఏళ్ళ నుంచి ట్రై చేస్తూనే ఉన్నావు.
ఇది రక్తి ఫ్యామిలీ.
10వ తారీఖు పొద్దున్నే రాజేశ్వరి కళ్యాణ మండపంలో వేలూరు వారి పెళ్లి. ఓకే. 11వ తేదీ మధ్యాహ్నం గొట్టం గోవిందం గారి తద్దినం. పాపం స్వీట్ ఏం చేయిస్తాడో. 12వ తేదీ సాయంత్రం మాచవరం వారింట్లో మెచ్యూరిటీ ఫంక్షను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందబ్బా. 13వ తేదీ ఉదయం సబ్బిళ్ళ సుబ్బారెడ్డి గృహప్రవేశం. ఓకే. తర్వాత 1 వీక్ గ్యాప్. ఫుడ్ ఎలా మేనేజ్ చేయాలరా భగవంతుడా.
ఏమండి, మన ఊళ్ళోకి ముష్టి యుద్ధం అని కొత్త సినిమా వచ్చింది, వెళ్దామా?
ముష్టి యుద్ధం అంటే ముష్టి పెట్టరే బడ్డు, గుద్దుకుంటారు గుద్దుకుంటారు.
పెళ్ళైన కొత్తలోనే నయం, రంభ ఊర్వశి మేనక అనేవారు. ఈ మధ్యనేమైందండి ఇలా లడ్డు బడ్డు అంటున్నారు?
జీవితం అంతా అబద్ధాలు చెబుతూ బతకలేం కదా.
ఇది పేనాస్ ఫ్యామిలీ.
భాగ్యం భాగ్యం, ఇవాళ నేను గొప్ప పని చేసేసా.
మీరు రోజు గొప్ప పనులే చేస్తారు గాని ఇవాళ ఏం గొప్ప పని చేశారో చెప్పండి.
ఆ పక్కింటి రాయుడు గానికి మనకు పడదు కదా, వాళ్ళ ఆవిడ మేడ మీద ఒడియాలు ఆరబెట్టింది. మన కుక్కను ఊసుకోవాలి ఊసుకొని మొత్తం నాకేసింది.
అయ్యో ఏడ్చినట్టుంది. ఎండ బాగా తగులుతుందని వాళ్ళ మేడ మీద ఒడియాలు ఆరబెట్టింది నేనేనండి.
ఇది వేస్ట్ ఫ్యామిలీ.
అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా. ఏమయ్యా బాగున్నావా?
నమస్తే డాక్టర్ వైకుంఠం గారు.
నీ బొంద డాక్టర్ కైలాసం. ఏంట్రా జబ్బు?
ఒక్కటే దురద సార్, గజ్జి తామర చెడు గోక్కోలేక చస్తున్నా.
వెరీ గుడ్, దానికి మంచి మందు ఇస్తానా, కంగారు పడక. ఇదిగా ఈ మందులు 1 వీక్ వాడరా, ఏం తగ్గవు, ఎంతెంత పెరుగుతాయి గోల్డ్, చక్కగా గోక్కుందు.
తగ్గిపోతాయా సార్?
డాక్టర్ కైలాసం చెయ్యట్టుకుంటే వైకుంఠం. ఈ సైజ్కి ఎక్సర్సైజ్ ఒకటి.
Any problem?
No problem. నేను తల్లిని కాబోతున్నానండి.
1 ఇయర్ ట్రైనింగ్ లో ఉండి నిన్నేగా వచ్చాను, అదెలా సాధ్యం?
అంతా పైవాడి దయ.
నన్ను చూపెడుతుంది. ఏ రాజు గారు, నాకేం సంబంధం లేదండి.
గురుగారు. హాయ్ స్టూడెంట్స్, నువ్వు వెళ్ళి లంచ్ టైం హాట్ క్యారియర్ తీసుకుని రా. చికెన్ లెగ్స్ కంపల్సరీ ఉండాలి. భోజనం చేశాక half an hour rest. Evening shift to Birla Mandir. Okay go.
Okay రండి.
లే తప్పుకో. ఏంట్రా టెంపుల్ దగ్గర రష్ లేదు?
మహానాడుకి వెళ్ళారండి.
ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి.
నమస్కారం డాక్టర్ గారు, బాగున్నారా?
రండి కూర్చోండి. ఏంటో వీక్లీ వన్స్ వస్తారు, ఎంతమంది పోయారో ఎంతమంది పోయేటట్టున్నారో డీటెయిల్డ్ గా రాసుకెళ్తారు.
ఏదో మీ హస్తవాస అలాంటిది. మీరు చెయ్యి పట్టుకుంటే చాలు నాడి టక్కన అయిపోద్దని టౌన్ అంతా పెద్ద టాకు.
ఏదో మీ అభిమానం.
డాక్టర్ గారు, నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
Very good.
అలాగా? అయితే కూర్చోండి, మంచి విషయం రాసిస్తా.
చెప్పండి, ఎప్పుడు పోతారు, మీ అడ్రస్ ఏంటి?
ఎందుకండి?
ఎందుకేంటండి, మీరు పోయిన మూడో రోజున చిన్నదినం, 11వ రోజున పెద్ద దినం, నెల గడిస్తే మాసికం, సంవత్సరం గడిస్తే సావత్రికం. 4 days whole family full meals. చెప్పండి అడ్రస్.
లోపలికి వెళ్ళి కూర్చో, వెళ్ళు.
నేను వచ్చి అడ్రస్ తీసుకుంటాను, వెళ్ళు. నెక్స్ట్.
డాక్టర్ గారు అండి, రేతి నుంచి చలి జ్వరం చంపేస్తుందండి. ఇయ్యాలో రేపు అన్నట్టుకుందండి ప్యాను.
వెరీ గుడ్, ఇదొక కేసు.
మీకోసమే. ఒరే ఇగో ఈ రెండు టాబ్లెట్లు వేసుకో.
ఎప్పుడెప్పుడు వేసుకోమంటారండి?
అది కూడా డాక్టర్ గారు చెప్పాలేంటాయా? రాత్రికి ఒకటి వేసుకుని పడుకో, ఒకవేళ పొద్దున్నే లేస్తే రెండోది వేసుకో. వీడి అడ్రస్ మీ దగ్గర ఉంది కదా. నెక్స్ట్.
రావయ్యా రా.
డాక్టర్ గారు, 12 ఏళ్లలో 10 మంది పిల్లలు పుట్టేశారండి. ఇక పుట్టకుండా ఉండాలంటే ఏడ్స్ చేయమంటారండి?
ఇంకేడు చేయకు.
ఏటి చేసినా పుడతారు.
అయితే ఇక ఏడ్స్ చేయను.
Waste candidate, అవును కానీ డాక్టర్ గారు, నాకు డౌట్ అండి.
పరమ వేస్ట్. ఏంటి?
శ్మశానం పక్కనే హాస్పిటల్ కట్టారండి మీరు?
అక్కడే పొరపడతారు. మన హాస్పిటల్ పెట్టాకే శ్మశానం వచ్చింది.
అంటే గంటకొకడా?
కాదు, ఈ మధ్య స్పీడ్ పెరిగింది. హాఫ్ అన్ అవర్ ఒకడో.
ఓహో,
అదిగో వీడెవడో పావు గంటకే పోయాడు.
పోయాడా? అయితే వాడి దగ్గర అడ్రస్ కలెక్ట్ చేసుకుంటా.
వెళ్ళిపో, ఫుడ్ ఫ్రీ ఫుడ్ కొట్టాయి ఎల్లో.
ఎంత మంచి డాక్టర్ గారు మీరు. అయిపో
అమ్మ అనే పదం కడుపు లోపల నుంచి రావాలి, గుర్తుంచుకో. కానీ
అమ్మా, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, తింటాక ఏదన్నా పెట్టమ్మా.
ఉండబ్బి పట్టుకొస్తున్నా.
ఒరే తమ్ముడు, కరెక్ట్ గా ఫాలో అవుతున్నావు, లైన్లో పడ్డావు రోయ్.
ప్లీజ్ అయిపోయింది, బిర్యానీ తెస్తుందేమో.
అడుగు.
ఏంటిది? ఏంటమ్మా, ఏంటమ్మా ఇది?
ఎలకల మందు.
అడుగురా నడు. యాక్షన్ బాబు.
ధర్మం చెయ్యండి బాబు. ఆడాళ్ళు ఎవరు లేరు, పైకి వెళ్ళు. రండి పైకి వెళ్దాం, ఆడవాడు పైన ఉన్నారంట, రండి రండి. ఏంటంటే లాగేస్తున్నారా?
ఎక్కడికి రా పైకి ఎగేసుకుపోతున్నావు?
పైకి వెళ్ళమన్నాడు కదా.
పైకి వెళ్ళమంటే ఈ పైకి కాదు, పక్కింటికి. ఊరే ముష్టి లాంగ్వేజ్ నువ్వు ఫాలో అవడానికి చాలా టైం పట్టేట్టుదిరా.
అలాగా? మీరంటే ముష్టిలో ముదిరిపోయారండి మరి.
యా
సరే కానీ ఎదురుంటో వెళ్ళిపోదాం పదండి.
కొట్టనంటే రే, ఎదురింట్లోకి కాదురా, ఎదురింటికి.
ఏ ఓహో,
అది ముష్టి భాష అంటే. నడు పక్కడికి వెళ్దాం. రే రే, అంత వెనకబడిపోతే బొచ్చడని పాఠాలు ఉన్నాయి. సిలబస్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది?
మీరు అలా కోపడకండి గురుగారు, ఇది మా కాలనీ, ఈ కాలనీకి నేను ప్రెసిడెంట్ని. ఎవడన్నా నన్ను చూసి గుర్తుపట్టాడు అనుకోండి.
కొంపలే మునగవు.
ఏ
అసలు ఈ వేషంలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఈ కాలనీ వాళ్లే కాదు, మీ ఆవిడ చూసినా నిన్ను గుర్తుపట్టదు. కావాలంటే వెళ్ళి ఒకసారి అద్దంలో చూసుకో.
అంత వెరైటీగా ఉన్నానా?
వెరైటీయా వెరైటీ నరా రా చెప్తా. అర్థమైంది కదా, నన్ను ఫాలో అవుతున్నావు కదా?
అమ్మో మా ఆవిడ, ఎక్కడికి వెళ్తున్నావు? ఏమే ఊపుకుంటా వెళ్తాం అక్కడికే.
మా ఆయనే అడగడు, నువ్వెవడవిరా?
అలా ఇచ్చిందేంటి?
రుజువైందా మన మేకప్ టాలెంట్?
మా ఆవిడ గుర్తుపట్ల.
రెడీయా? యాక్షన్.
అమ్మా, ఫ్రిడ్జ్ లో ఏమన్నా ఉంటే పెట్టు తల్లే, ఆకలేస్తుంది.
ఫ్రిడ్జ్ అంతా ఖాళీ, అలా ఎలవయ్యా.
ఫ్రిడ్జ్ ఖాళీగా ఉందమ్మా, అయితే వచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టమ్మా, పొద్దున్నే వచ్చి తీసుకుని చల్లగా తింటాం.
ఏమ డెవలప్ అయిపోయావురా మా బుజ్జి, మా కన్ను.
అమ్మా ధర్మం చేయి తల్లే.
ఇదిగో ముష్టపాయ్ ముష్టపాయ్, కంచాలన్నీ కడిగి తగలెట్టాక మా అత్త ఆడబిడ్డ తగలడ్డారు. నీ బొచ్చుల కూడు ఈ గిన్నెలో తగలై. ఏంటి అలా చూస్తావు? వెయ్యి రేపు అడ్జస్ట్ చేస్తాలేవయ్యా. వెయ్యి వెయ్యి తొందరగా వెయ్యి వయ్యా. బాయ్.
ఈ రివర్స్ ముస్టేట్ గురువా.
ఈ టాపిక్ నీకు 8th lesson లో గాని రాదు. నువ్వు చాలా లేతమ్మా, ఇంకా నువ్వు అర్థం చేసుకోవడానికి చాలా టైం ఉంది. ఇంకా 5-6 పాఠాలు ఉన్నాయి, పద వెళ్దాం.
ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా?
ఉంటారమ్మా, కలికాలం. రా, నువ్వు బాధపడకరా.
అమ్మ చూడవే, వాడు కన్ను కొడుతున్నాడు.
నేను చూడండి, జులై సచ్చినాడు నాకు కూడా కన్ను కొట్టాడంటే చస్తాను. అయ్యో అయ్యో అయ్యో, ఎలాంటి కుటుంబం ఎలా అయిపోయింది, పరువు అంతా గంగలో కలిసిపోయిందిరా.
ఉంటే కదా కలిసిపోవడానికి.
దీనికి ఏదైనా మార్గం చూడరా తమ్ముడు. నా కాళ్ళు ఆడడం లేదు, అందరూ గొంగళ పురుగును చూసినట్టు చూస్తున్నారా.
శంకర్ గారు, శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా? శంకర్ గారు ఎక్కడా? అయ్యో బాబోయ్, కంగ్రాచులేషన్స్ అండి బాబు. కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్.
చెప్పించాలు.
అబ్బో
నిన్న అసలు ఎవరే?
అదేంటండి బాబు అలా కోపడతారు? All centres full discussions, news paper లో వాల్ పోస్టర్లు, పబ్లిసిటీ అదిరిపోతుందండి బాబు. ఆఫీసు ఆపుకోలేక వచ్చేసానండి బాబు, వచ్చేసాను. Hello, really? అయ్యి బాబు ఎంత ఆనందమైన వారు చెప్పు. నువ్వు పెట్టి నేను తర్వాత చేస్తాను. ఫ్లాష్ న్యూస్ మీ పోస్టర్ మీద ఇప్పుడే పడిందట. పేడబుద్ద. అదిగో చూసారా, నా ఒక్క మాటకే మీరు అంత రియాక్ట్ అయిపోతే మీరు ఈదిలోకి వెళ్ళారనుకోండి, మీ బతుకు ఎర్రగడ్డే.
అంటే పిచ్చి హాస్పిటలేదా?
అయ్యి బాబు అన్ని భలే అర్థం చేసుకుంటారండి మీరు. వెళ్ళిపోయాం.
అందుకే మావయ్య చిన్నప్పటి నుంచి నేను అమెరికా వెళ్తా అమెరికా వెళ్తా అంది. అక్కడైతే ఎవడు పెళ్ళం ఎవరితో లేచిపోయినా ఎవడు పట్టించుకోడు.
ఓ, నువ్వు ఆ రూట్లో వచ్చావా?
లేకపోతే నన్ను వదిలేసిన ఆడితే అంత హ్యాపీగా ఉంటే మనమైన చెవులు పువ్వు పెట్టుకుంది. మనకు కూడా ఏదైనా మ్యాచ్ చూడు, డౌరీ గురించి వర్రీ లేదు, 1 లక్ష అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఈ టెన్షన్ నేను తట్టుకోలేను మావయ్య. ప్లీజ్ మావయ్య, నీకు దండం పెడతా మావయ్య. ఆ లూసీ కాకపోయినా పర్వాలేదు మావయ్య.
Okay done.
ఇలా కూర్చోమ్మా.
ఎరా బాగుందా?
మావయ్య కుంటిదో
పిల్ల లెగ్స్ మాటకేం కానీ ఫేస్ చూస్తే లక్ష్మీరా.
ఫేస్ కాదు, పర్స్ చూస్తే.
ఏ నీకు నచ్చలేదా?
దీనికన్నా క్రాంతి బెటర్ ఏమోనే.
దాని గొడవ ఎందుకు ఇక్కడ?
నన్ను ప్రశ్న ఏమంటారా మిస్టర్ శంకర్?
వేసుకో, ఒకటి కాదు 100 వేసుకో.
ఏ ఆర్దాన్ని ముట్టుకొని మగాన్ని మాత్రమే చేసుకోవాలని ఏ ఆర్దైనా కోరుకుంటుంది. మరి సంవత్సరం పాటు ఆ క్రాంతితో?
అస్సలు తాకలేదు, 100% అన్టచబిలిటీ. కావాలంటే మా మాయన అడుగు.
నాకు బిట్ట పెట్టరా బాబు.
Thanks. Confirm అయిపోయింది డాడీ.
ఏంటది?
మాకొచ్చిన ఇన్ఫర్మేషన్. అంత అందమైన అమ్మాయితో 1 year కాపురం చేసి కూడా ఒక్కసారి టచ్ చేయలేదంటే డౌట్ లేదు, నువ్వు మగాడివి కాదు.
Sorry, no match fixing.
లంగాలు, లుంగీలు, రంగు రంగుల చీరలు. అమ్మగారు, క్రాంతమ్మ గారు, మంచి మంచి పట్టు చీరలు అట్టుకొచ్చాను అమ్మగారు. రండి అమ్మగారు త్వరగా.
వస్తున్నా వస్తున్నా.
ఇదేంటిది, వాయిస్ కనపడుతుంది, అమ్మాయి గారు కనపడతలేదు.
ఓయ్, ఇక్కడున్నా.
ఇదేంటి అమ్మగారు, ఇల్లు మారిపోయారా?
కాదు, మొగుడు మారిపోయాడు.